R J R Herbal Hospitals.
రెండు సంవత్సరాల నుండి ఆస్తమా వ్యాధితో బాధపడిన వారు చికిత్సకు ముందు, రెండు సంవత్సరాల నుండి ఆస్తమా వ్యాధితో బాధపడిన వారు ఒక నెల చికిత్స తరువాత.
నమస్కారం అండి. నాకు ఆస్తమా ఉంది రెండు సంవత్సరాలు మట్టి. ఎక్కడ మందులు ఉన్నా తగ్గలేదు. ఇక్కడ ఆర్జే హాస్పిటల్లో టీవీలో చూసి అటు వచ్చారండి. అంతకుముందు అసలు నిద్రపోయేదాన్ని కాదు, అలసటగా ఉండేది, ఏ పని చేసినా దడగా ఉండేది. అసలు మందులు అడగ నెల బాగా తగ్గాము. నోట్లో కొట్టుకునే గొట్టం కూడా లేదు, తీసేసాను. మందుల ద్వారాగా అన్నీ తగ్గిపోయినాయి. ఇదివరకు పిల్లి కోతలు అవి వచ్చాయి, ఇప్పుడు రావట్లేదు. నా పని నేను చేసుకుంటున్నాను, బాగా నిద్రపోతున్నాను. ఆర్జే హాస్పిటల్కి డాక్టర్ గారికి నమస్కారం.
ఆస్తమా వ్యాధితో బాధపడిన వారు చికిత్స తరువాత.
నా పేరు శ్రీనివాసరెడ్డి. నేను వనస్థలిపురం నుంచి వచ్చాను. నాకు ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఆస్మా, ఆయాసం, ఉదయం లేవగానే తుమ్ములు విపరీతంగా ఇరవై దాకా వచ్చాయి. కొంచెం దూరం నడిచినా కూడా ఆయాసం వచ్చేది. నేను ఇంతకుముందు వేరే హాస్పిటల్లో చూపించుకున్నాను. ఆరేడు సంవత్సరాల నుంచి చూపించుకున్నా కూడా నాకు తగ్గలేదు. కానీ నేను టీవీలో ఆర్జీఆర్ హాస్పిటల్లో పేరు చూసి నేను ఇక్కడికి హాస్పిటల్కి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ నేను ట్రీట్మెంట్, పంచకర్మ ట్రీట్మెంటు మేడం దగ్గర ఆయాసం సంబంధించింది, సైనస్ సంబంధించిన మందులు తీసుకున్నాను. ఇక్కడ తీసుకున్నాక నాకు వన్ మంత్ వాడాను. వాడిన తర్వాత ఎయిటీ పర్సెంటేజ్ వరకు నాకు తగ్గింది. నాకు చాలా బాగుంది. ఆర్జీఆర్ హాస్పిటల్కి డాక్టర్ గారికి ధన్యవాదాలు.
ఆస్తమా వ్యాధితో బాధపడిన వారు చికిత్స తరువాత.
నమస్తే అండి, నా పేరు నీలవేణండి. మాది పార్వతీపురం మన్యం జిల్లా అండి. నాకు సంవత్సరం నుంచి జలుబు, దగ్గు, తుమ్ములు, డస్ట్ అలర్జీ ఉండేదండి. దానికోసమని నేను బయట ఇంగ్లీష్ మెడిసిన్ చాలా వాడాను, అయినా నాకు ఏమీ తగ్గలేదు. Rjr hospital గురించి నేను టీవీలో ఒకసారి చూశానండి. చూసి ఫోన్ చేసి అడిగానండి, ఎక్కడుంది ఏంటి అని అడిగితే వాళ్ళు ఇక్కడ విశాఖపట్నంలో మాకు దగ్గరలో ఉందని చెప్పారు. నేను అక్కడికి వచ్చి చూపించుకోవడం జరిగింది మేడం గారికి. డాక్టర్ వాసంతి మేడం గారు చూశారండి. నాకు మెడిసిన్ రాసి ఇచ్చారు. అది వాడిన తర్వాత నాకు బాగా తగ్గిందండి. జలుబు తగ్గింది, తుమ్ములు తగ్గాయి, డస్ట్ అలర్జీ కూడా బాగా తగ్గిందండి, హెడేక్ కూడా బాగా తగ్గిందండి. ఇప్పుడు నిద్ర కూడా వస్తుంది. నాకు Rjr hospital వల్ల చాలా బాగా రిలీఫ్ వచ్చినందుకు చాలా thanks అండి.
సైనసైటిస్ సమస్యతో బాధపడిన వారు చికిత్స తరువాత.
నా పేరు మాధవి, మా బాబు పేరు పి సాత్విక్.
మా బాబుకి సైనోస్ ప్రాబ్లం ఉండేది. నైట్ టైం పడుకునేటప్పుడు గురక రావడం కానీ బ్రీతింగ్ ప్రాబ్లము అలాంటివన్నీ ఉండేవి. మా మామయ్య గారు చెప్పారు, ఆర్జేఆర్ హాస్పిటల్లో చూయిస్తే తగ్గుతుంది అనేసి చెప్పారు. అందుకని మేము అమీర్పేటలో ఉండే ఆర్జేఆర్ హాస్పిటల్కి వచ్చాము. మేడం కన్సల్ట్ అయితే టూ మంత్స్ మెడిసిన్ వాడమని చెప్పారు. మెడిసిన్ వాడినాము, మంచిగా ఉంది. గురక, బ్రీతింగ్ ప్రాబ్లం అట్లాంటివి ఏ సమస్యలు లేవు. ఇప్పుడు మోషన్ ఫ్రీగా రావడం కానీ అన్ని ఆయాసము అవన్నీ మెడిసిన్ వాడిన తర్వాత మంచిగా తగ్గినవి. ఆర్జేఆర్ హాస్పిటల్కి ధన్యవాదాలు.
నా పేరు సందీప్ అండి. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను, వైజాగ్. నేను గత ఇరవై సంవత్సరాలుగా సైనస్ ప్రాబ్లంతో చాలా సఫర్ అయ్యాను. మా సిస్టర్ అడ్వైస్ ప్రకారం నేను వచ్చి RJR hospital డాక్టర్ గారిని కలిసిన తర్వాత మెడిసిన్స్ అవి ఇచ్చారు. టూ మంత్స్ వరకు వాడాను. నాకు టోటల్ మొత్తం క్యూర్ అయింది. Thanks for R J R hospitals.
R J R hospitals ఇస్తున్న ట్రీట్మెంట్స్: ఆస్తమా, సైనసైటిస్, థైరాయిడ్, మధుమేహం, పక్షవాతం, మోకాళ్ల నొప్పులు, మోకాళ్ల వాపులు, నడుం నొప్పి, మెడనొప్పి, కడుపు నొప్పి, వెన్నెముక నొప్పి, rheumatoid arthritis, piles, kidney stones, ulcer, గర్భాశయంలో సమస్యలు, పీసీఓడి, సంతానలేమి, గ్యాస్ ట్రబుల్, లివర్ వ్యాధులు, నరాల బలహీనత, వెరికోజ్ వెయిన్స్, మైగ్రేన్, మలబద్ధకం, బొల్లిమచ్చలు, అలర్జీ, సోరియాసిస్ వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులకు హెర్బల్ ట్రీట్మెంట్ ఇవ్వబడును. పది సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు చికిత్సకు ముందు, పది సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు ఒక నెల చికిత్స తరువాత.
నా పేరు విజయలక్ష్మి అండి. మేము ప్రొద్దుటూరు నుంచి వచ్చాము. మా అత్తయ్య గారు లక్ష్మీదేవి. తను గత పది సంవత్సరాల నుంచి మోకాలు నొప్పులతో బాధపడుతూ ఉండేవారు. నడవలేకపోయేది, ఒకరి సపోర్టుతో నడిచేది. ఇంట్లో పనులు కూడా కొంచెం కష్టంగా ఉండేది చేసుకోవడానికి తనకి. గత పది సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్స్ని కన్సల్ట్ చేస్తూనే ఉన్నాము, కానీ ఎక్కడ మాకు రిజల్ట్ రాలేదు. సో ఈ యాడ్ చూసిన తర్వాత మాకు ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. మేడం గారు ఒక వన్ మంత్కి మెడిసిన్ ఇచ్చారు. ఒక వారానికి మార్పు అనేది కనబడింది. వన్ మంత్ వాడిన తర్వాత ఇంకా మార్పు ఎక్కువగా వచ్చింది. తను సొంతంగా నడుచుకోగలుగుతున్నారు, అలాగే తన పనులు తను చేసుకోగలుగుతున్నారు. సో దీనికి మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత.
ముఖ్య గమనిక, మీరు ఆపరేషన్ స్టేజ్లో ఉన్నవారైతే మా వద్దే ఉండి ఏడు నుంచి పద్నాలుగు రోజుల వరకు మీకు ఉన్న సమస్యలు బట్టి ఆయుర్వేద పంచకర్మ, వర్మ వంటి అభ్యంగనము, పిండ స్వేదనము, పొడికిలి, నాడి స్వేదనము, నవరకిలి, లేపనము, కటివస్తి, జానువస్తి మరియు ప్రత్యేకంగా కోలాన్ హైడ్రోథెరపీ వంటివి అనుభవం కల థెరపిస్ట్ల ద్వారా ట్రీట్మెంట్స్ పొంది త్వరగా నొప్పుల నుంచి విముక్తిని పొందవచ్చు.
మధుమేహం వ్యాధితో బాధపడిన వారు చికిత్స తరువాత.
నా పేరు పాల శ్రీనివాసు. నాకు రెండు వేల సంవత్సరంలో షుగర్ వచ్చింది. డయాబెటిక్ డాక్టర్ దగ్గర పోయి మందులు వాడా. దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు వాడిన అక్కడ. తర్వాత టీవీలో ఈ యాడ్ వస్తుంటే చూసిన, సార్ దగ్గరకు వచ్చిన. నేను ఈ హాస్పిటల్కి వచ్చే ముందు చెక్ చేసుకొని వచ్చాను. తినక ముందు రెండు వందల పది ఉండే, తిన్న తర్వాత రెండు వందల ఎనభై ఉండే, ఎనభై నుంచి తొంభై వరకు ఉండే. ఈ హాస్పిటల్కి వచ్చి మందులు తీసుకుని పోయి వన్ మంత్ వాడిన. వాడిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకుంటే తినక ముందు నూట నలభై వచ్చింది, తిన్న తర్వాత నూట డెబ్బైకి వచ్చింది. మళ్ళీ రెండు నెలలు కూడా వాడినా, వాడితే కంప్లీట్ నార్మల్కి వచ్చింది. కాబట్టి ఈ ఆర్జే హాస్పిటల్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు చాలా నచ్చింది హాస్పిటల్ ఇది.
నా పేరు కృష్ణవంశీ, శ్రీకాకుళం జిల్లా. ఇరవై ఐదు సంవత్సరాలుగా షుగర్ వ్యాధితో బాధపడుతున్నాను. చాలా రోజులు మందులు వాడాను. వాడినప్పుడు కూడా షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వలేదు. అవ్వలేదు సరికదా కాళ్ళ నొప్పులు, కాలు తిమ్మిర్లు, ఐసైట్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి. రాత్రి నిద్ర పట్టకపోవడం, తినేది జీర్ణం అవ్వకపోవడం, మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం, ఇటువంటి సమస్యలన్నీ తలెత్తాయి. RJR herbal ఆసుపత్రి మందులు రెండు నెలలు వాడేసరికి చాలా వరకు నయమయ్యాయి. కాలు తిమ్మిర్లు తగ్గాయి. అలాగే షుగర్ లెవెల్స్ కూడా నార్మల్గా వచ్చాయి. తినకముందు షుగర్ లెవెల్స్ వన్ ట్వంటీ లోపు ఉంటున్నాయి. అలాగే భోజనం తర్వాత మళ్ళీ షుగర్ లెవెల్స్ చెక్ చేస్తే వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. అలాగే త్రీ మంత్స్ యావరేజ్ హెచ్బిఏవన్సి కూడా six point five, six point four, six point ఫైవ్కి సిక్స్కి మధ్యలో ఉంటుంది. ఆర్జేఆర్ హెర్బల్ మందులు నాకు బాగానే పనిచేశాయి.
ఆర్జేఆర్ హాస్పిటల్లో ఇచ్చే మందులు నాణ్యమైన పద్ధతిలో తయారై ప్రభుత్వం నుంచి అనుమతులు పొందిన సర్టిఫికెట్లు కలిగినవి.
ఒక సంవత్సరం నుండి పక్షవాతం సమస్యతో బాధపడిన వారు చికిత్సకు ముందు, ఒక సంవత్సరం నుండి పక్షవాతం సమస్యతో బాధపడిన వారు ఒక నెల చికిత్స తరువాత,
నా పేరు ఒల్లీ సాహెబ్. నేను ఎనిమిది నెలల నుంచి పక్షవాతము, మో మోకాళ్ళ నొప్పితో చాలా బాధపడుతూ ఉంటే ఈ టీవీలో ఏ చూసి RJR hospital ఫోన్ చేసి అడిగినాను. మీరు వచ్చి చెక్ చేయించుకోండి అన్నారు. నేను వచ్చి చెక్ చేయించుకున్న తర్వాత నేను ఒక నెల మాత్రలు మందులు తీసుకొని పోయినాను. పదహైదు రోజులకే నాకు రిజల్ట్స్ కనపడింది. ఇప్పుడు కూర్చోగలను, లేయగలను. అంతకుముందు లేచేకి చేతకాకపోయా, నడిచేకి కూడా చేతకపోయా. ఎవరన్నా సపోర్ట్ ఉంటేనే నడిచేదానికి అయ్యేది. ఇప్పుడు మాత్రం నా సపోర్ట్ లేకపోయినా నడుస్తూ ఉన్నాను, కూర్చుంటా ఉన్నాను, లేస్తూ ఉన్నాను. నాకు సపోర్ట్ లేకోకుండా, స్టిక్ లేకుండా నడిచేదానికి కాకపోయా ఇప్పుడు స్టిక్ లేకోకుండా, మనిషి సపోర్ట్ లేకుండా నడుస్తూ ఉన్నాను.
కీళ్లవాతం, పక్షవాతం, భుజం నొప్పి, sciatica, disc problem, migraine, sinusitis వంటి సమస్యలకు శిరోధార, ఉద్వర్తనము, నాడి స్వేదనము, కాయసేక, నస్యం వంటి అనేక పంచకర్మ ట్రీట్మెంట్స్ స్త్రీలకు మరియు పురుషులకు అనుభవం గల థెరపిస్టుల ద్వారా ట్రీట్మెంట్లు ఇవ్వబడును.
ఒక సంవత్సరం నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు చికిత్సకు ముందు, ఒక సంవత్సరం నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడిన వారు ఒక నెల చికిత్స తరువాత,
నా పేరు శ్రీనివాసులు, కాచారం గ్రామము, యాదగిరిగుట్ట మండలము, యాదగిరిగుట్ట యాదాద్రి భువనగిరి జిల్లా. సంవత్సరం నుండి మోకాలు నొప్పులతోని లేవలేక ఇంట్లో మంచంలో పండుకునేవాడిని. ఏడెనిమిది హాస్పిటల్ తిరిగాను. తిరిగితే మోకాలు ఆపరేషన్ చేపించుకోవాలని చెప్పారు. అయినా ఒక మోకాలు నొప్పి కాలుకు ఆపరేషన్ చేపించుకున్నాను. మోకాలు ఆపరేషన్ చేసుకున్నా కానీ లేవలేకపోయేవాడిని. అవతలికి బా బాత్రూమ్కు లాట్రిన్ పోయేందుకు మా ఆవిడ వీల్ చైర్లను తీసుకుపోయి స్టాండ్ మీద నడిపించుకుపోయి తీసుకొచ్చి మళ్ళీ పండబెట్టేది. RJR hospital గురించి విని RJR hospital ఫోన్ చేసి వచ్చాను. పదిహేను రోజుల లోపలనే కూర్చొని లేవగలుగుతున్నా, మెల్లగా నడవగలిగినాను. ఇక నెల రోజులు అయింది. నెల లోపల ఇప్పుడు నేను మంచిగా నడవగలుగుతున్నా. బాత్రూమ్ లాట్రిన్ పోయే ఇంటికి అటు ఇటు తిరుగుతున్నాను. మంచిగా ఉంది, ఆరోగ్య నయమైంది. ఈ RJR hospital డాక్టర్ల గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎనిమిది సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడినవారు చికిత్సకు ముందు, ఎనిమిది సంవత్సరాల నుండి మోకాళ్ల నొప్పులతో బాధపడినవారు ఒక నెల చికిత్స తరువాత.
మా అమ్మగారి పేరు కొత్తల సూరమ్మ. మేము తాటిచెట్లపాలెం విశాఖపట్నంలో నివసిస్తున్నాం. మా అమ్మగారు గత కొద్ది కాలం నుంచి మోకాళ్ళ నొప్పులు విపరీతంగా వచ్చాయి. ఆవిడ కనీసం నడిసే కెపాసిటీ కూడా లేదు, కర్రోత పట్టుకొని నడిచేవారు. అయితే ఆ అమ్మకి ఇలా అవుతుందనేసి హాస్పిటల్కి తిప్పాను. హాస్పిటల్కి తిప్పితే డాక్టర్లు అన్నారు, ఏజ్ ముదిరే కొద్దీ సమస్యలు ఎలాంటివి వస్తాయి, ఇప్పుడు ఈవిడికి ఏం చేయలేము, తట్టుకోలేదు అనేసి అని చెప్పారండి. ఈ RJR hospital కోసం యాడ్ వచ్చిందండి. అందులో ఉన్న ఫోన్ నెంబర్ తీసుకొని హాస్పిటల్ వారికి ఫోన్ చేశానండి. మేడం గారి దగ్గర తీసుకొచ్చాను. మందులు ఇచ్చారండి. ఫస్ట్ నెల మందులు వాడిన తర్వాత అమ్మ తనంతలు తనే నడుస్తుంది. ఇంతకు ముందు అయితే కర్ర పట్టుకొని నడవలేకపోయేది, ఇప్పుడు తనంతలు తనే నడుస్తుందండి. మేడం గారికి, RJR hospital యాజమాన్యానికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ముఖ్య గమనిక, మీరు ఆపరేషన్ స్టేజ్లో ఉన్నవారైతే మా వద్దే ఉండి ఏడు నుంచి పద్నాలుగు రోజుల వరకు మీకు ఉన్న సమస్యలు బట్టి ఆయుర్వేద పంచకర్మ, వర్మ వంటి అభ్యంగనము, పిండ స్వేదనము, పొడికిరి, నాడి స్వేదనము, నవరకిళి, లేపనము, కటివస్తి, జానువస్తి మరియు ప్రత్యేకంగా కోలాన్ హైడ్రోథెరపీ వంటివి అనుభవం కల థెరపిస్ట్ల ద్వారా ట్రీట్మెంట్స్ పొంది త్వరగా నొప్పుల నుంచి విముక్తిని పొందవచ్చు.
మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. మోకాళ్ల నొప్పులతో, మోకాళ్ల వాపులతో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత. తెలంగాణలో మా బ్రాంచ్లు కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, సిద్దిపేట్, సూర్యాపేట్, నల్గొండ, జగిత్యాల, మంచిర్యాల, జడ్చర్ల. హైదరాబాద్లో మా బ్రాంచ్లు అమీర్పేట్, చందానగర్, ఏఎస్ రావు నగర్, హిమాయత్ నగర్. ఆంధ్రప్రదేశ్లో మా బ్రాంచ్లు విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, కర్నూలు, కడప, అనంతపురం, ఒంగోలు, విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, భీమవరం, నంద్యాల, నెల్లూరు, తిరుపతి, నర్సరావుపేట. పది సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడిన వారు చికిత్సకు ముందు, పది సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడిన వారు మూడు నెలల చికిత్స తరువాత.
ఆద్య హాస్పిటల్ వారికి నమస్కారం అండి. ఈ కుర్రోడు మా మనవడండి. ఈ కుర్రోడు ఐదు పుట్టిన ఐదో నెల కాడి నుంచి ఆడుకునే టీజీలో కాలు మీద ఏం పాకిందో మాకు తెలదండి. అది నల్లగా సార కింద వచ్చిందండి. వస్తే తాడేపల్లిగూడెం నుండి చూపించామండి, అక్కడ తగ్గలేదండి. తణుకు తణుకులో చూపించాము సంవత్సరం, అక్కడ తగ్గలేదండి. మన భీమవరం హైదరాబాద్ నుంచి స్పెషల్ డాక్టర్ వచ్చారంటే అక్కడ తీసుకెళ్ళామండి. ఆయనేమో ముక్క కోసి పైకి పంపాలన్నారండి, అక్కడ తగ్గలేదు. ఇంకా ముక్క కోసి పైకి పంపాలన్నారని చెప్పేసి మాకు ఇంటికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయాక ఆద్య హాస్పిటల్ అని టీవీలో అడ్వాన్స్ న్యూస్ వచ్చిందండి. ఆ న్యూస్ ప్రకారంగా ఈ హాస్పిటల్కి వచ్చామండి. మందులు అక్కడే వాడుతున్నామండి. ఇప్పుడు శుభ్రంగా బాగుందండి.
ఈ దురద గట్ట ఏమీ లేదండి. అంతకుముందు అన్నీ ఉండేయండి, తగ్గినాయండి. పగుళ్ళు గట్ట మొత్తం ఏమి లేవండి. ఇవి కాలు అంతా సాపుగా వచ్చిందండి. అంతకుముందు నల్లగా గీతలు పోయి ఎంతమంది రావండి, తగ్గలేదండి. ఇక్కడికి వచ్చే మాత్రం మాకు తగ్గిందండి. ఆర్జేఆర్ హాస్పిటల్ వారికి, డాక్టర్ గారికి అందరికీ నమస్కారం.
ఆర్జేఆర్ హాస్పిటల్స్కు వచ్చిన పేషెంట్లను మా డాక్టర్లు తప్పనిసరిగా నాడిని పరిశీలించి మన శరీరంలోని రోగ నిర్ధారణ లక్షణాలను గమనించిన తర్వాతనే చికిత్సను అందిస్తారు. సోరియాసిస్ వ్యాధితో బాధపడుతున్న వారు చికిత్సకు ముందు ఆర్జేఆర్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న తర్వాత.
మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే ముందుగా మీరు తీసుకున్న blood reports, scanning reports, photos తీసి nine six triple five triple five one seven నెంబర్కు వాట్సాప్ చేయండి. మా సిబ్బంది మీకు తగిన సూచనలు, దగ్గరలో ఉన్న మా బ్రాంచ్ వివరాలు తెలియచేస్తారు.
ఇక అంతా సుఖమే, ఇక అందరూ క్షేమమే. తల్లి ప్రేమ ఆరోగ్యం ఎప్పుడు.
మోకాలు నొప్పి, ఆస్తమా, సోరియాసిస్ అన్నిటికీ సంపూర్ణ నివారణ.
R J R Herbal Hospital.